రెండు శాతం, ఆరు శాతం, మూడు శాతం, రెండు శాతం, ఆరు శాతం ఉన్న కులాలు ఆరు దశాబ్దాల నుంచి అరవై అరవై సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రాన్ని, ఉమ్మడి రాష్ట్రాన్ని ఏలుతూ ఉంటే ఇరవై శాతం ఉన్న కులం చేస్తుంది ఏంటి? ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని మనం అందరం కూడా మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి, మనం చర్చించుకోవాలి. ఎవరికో రాజ్యాధికారాన్ని ఇచ్చి మనం ఇంట్లో పండుకుందాం, లేకపోతే మనం పొలాల్లో పని చేసుకుందాం, ఎస్ అవి జరిగే జరుగుతూనే ఉంటాయి. బట్ అల్టిమేట్ ఏమొచ్చేసేసి ఏ కులానికైనా ఏ జాతికైనా వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవాలంటే చరిత్ర మొత్తం చూడండి మీరు. రెండు వేల సంవత్సరాల చరిత్ర చూసినా, ఐదు వేల సంవత్సరాల చరిత్ర చూసినా ఎవరైతే జాతి అస్తిత్వాన్ని కాపాడుకుంటారో, జాతి ఔన్నత్యాన్ని కాపాడుకుంటారో వాళ్ళే ప్రజల్ని పాలిస్తారు. అది ఈరోజు కాపు కులానికి ఉందని చెప్పేసి, మున్నూరు కాపు కులానికి ఉందని చెప్పేసి నేను సగర్వంగా నమ్ముతున్నా. ఈరోజు నేను ఒక ఉద్యోగం అవ్వచ్చు, బట్ ఇరవై ఐదు సంవత్సరాల ఉద్యోగంతో పాటు గత రెండు సంవత్సరాల నుంచి కూడా నాన్నగారి పేరు మీద కొత్తగూడెం పరిసర ప్రాంతాల్లో డాక్టర్ జిఎస్ఆర్ ట్రస్ట్ పెట్టి విద్య, ఆరోగ్యం, ఉపాధి, ఉజ్వల భవిష్యత్తు కోసం అనే నినాదంతో విద్యాపరంగా, ఉపాధి పరంగా, ఆరోగ్యపరంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఎస్, నేను ఇంత చదువుకున్నా, నాకు అన్ని అర్హతలు ఉన్నాయనే ఉద్దేశంతో నేను అక్కడ ఎమ్మెల్యే టికెట్ ఆశించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల, పరిస్థితుల వల్ల ఈరోజు, బట్ ఈరోజు మీ అందరి సమక్షంలో, ఇంతవరకు ఎక్కడా చెప్పలేదు, ఈరోజు మీ అందరి సమక్షంలో మీ బిడ్డగా, మీ కుల సభ్యుడిగా ఇరవై ఐదు సంవత్సరాల నా ఉద్యోగ జీవితానికి రాజీనామా చేసి ప్రజా జీవితంలోకి రావాలని ఎంచుకోవడం జరిగింది. అది ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో ఉండాలని నేర్చుకున్నా, ప్రజా జీవితంలో ఉండాలని నేర్చుకున్న నా మొదటి సేవ ఏదైతుందో అది ఫస్ట్ నా కులానికి, అది నా కులం నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే రాబోయే రోజుల్లో నా కులానికి సేవ చేసిన తర్వాతనే మిగిలిన వర్గాలకి, మిగిలిన సమాజంలో ఉన్న అన్ని రకాల ప్రజలకి సేవలు అందించడానికి నేను ప్రయత్నం చేస్తాను తెలుస్తున్నా. సో ఈ సందర్భంగా ఇరవై ఐదు సంవత్సరాల నా ఉద్యోగ జీవితాన్ని వదిలిపెట్టి ప్రజా జీవితంలో నేను అడుగుడుతున్నా, అడుగిడాలనుకుంటున్నా. ఈ సందర్భంగా మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆదరాభిమానాలు, ప్రేమ ఉండాలని చెప్పేసేసి తప్పకుండా. అంటే నా ఎప్పుడు కూడా నాకు చదివినంత వరకు అది విద్యాపరంగా కానివ్వండి, వైద్యపరంగా కానివ్వండి, ఇంకా ఏ పరంగా అయినా సరే నేను ఎప్పుడూ మీ అందరికీ అందుబాటులో ఉంటానని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగనే దేవన్న గారు ఇప్పుడు కాదు, రెండు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి కూడా మా కార్యక్రమాల్లో కూడా అనేక సార్లు పార్టి పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగనే ఇక్కడ కూడా ఎప్పుడు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా తప్పకుండా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అన్న ఆది శ్రీనివాస్ గారు అన్న ఉన్నారు, అలాగనే మా మల్లన్న గారు ఉన్నారు. అంటే అనుకోవచ్చు, అంటే మొన్నటి వరకు ఆయన ఆయనతో అంటగాగిండు, ఆ పార్టీతో తిరిగిండు, ఓకే, ఈరోజు వచ్చేసేసి Khammam and Kothagudem, Khammam and Secunderabad parliament నియోజకవర్గాలకి నేను అభ్యర్థిగా నేను అప్లై చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న అన్ని పార్టీల్లో కూడా ఒక ప్రజాస్వామ్య వాతావరణం ఉన్న పార్టీ ఏదైతుందో అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఒక ప్రాపర్గా ఒక అప్లికేషన్స్ ఇన్వైట్ చేసేసి మెరిట్స్ ప్రకారం, ప్రజల్లో ఉన్న వాళ్ళకి బలాల ప్రకారం, సామాజిక వర్గ సమీకరణల ప్రకారం ఈరోజు ఏదైతే రాష్ట్రంలో సీట్లు ఇస్తుందో, రాష్ట్రంలో అభ్యర్థులను ఎలక్ట్ చేస్తుందో, సో నేను ఆ విధంగా ఆ మెరిట్ ప్రకారం నాకు కూడా అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పేసి నేను నమ్ముతూ నేను కూడా సేవ చేయాలని బలమైన దృక్పథంతో ఎక్కడో మారుమూల ప్రాంతం భద్రాచలం ఆదివాసీ జిల్లా నుంచి నేను వచ్చాను. ఎందుకంటే ఒక లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి ఇక్కడ వరకు కూడా రావడం జరిగింది. అండ్ తప్పకుండా ఈరోజు నన్ను మీరందరూ ఆశీర్వదించాలని చెప్పేసి ఇది ఒక సరైన వేదిక, సరైన సందర్భం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, అలాగనే నా తమ్ముడు ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో, కొత్త మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లా అనుకోండి, ఉమ్మడి నల్గొండ అనుకోండి, ఉమ్మడి వరంగల్ జిల్లా అనుకోండి, మొత్తం ఎనభై వేల ఓట్లు లాస్ట్ టైం రావడం జరిగింది. ఇంతకుముందు చెప్పారు ఎనభై వేల ఓట్లు ఆయన ఒక వ్యక్తి ఒక వ్యక్తి ఈరోజు తీన్మార్ మల్లన్న ఒక శక్తిగా మారిండు. అంటే నాకు కూడా చాలా రీసెంట్గా రీసెంట్గా అంటే ఒక ఆరేడు సంవత్సరాల క్రితం మాత్రమే వారు మన కులానికి చెందిన వాళ్ళని చెప్పి తెలియడం జరిగింది. అండ్ ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డగా నేను చెబుతున్నా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కానివ్వండి, వరంగల్ కానివ్వండి, నల్గొండ కానివ్వండి, మొత్తం మన కులం ఓట్లతో పాటు మిగిలిన అన్ని వర్గాల ఓట్లు కూడా ఈరోజు మన తీన్మార్ మల్లన్న గారు పడాలి, వారు ఎమ్మెల్సీగా ఎన్నిక కావాలి, చట్టసభల్లో ప్రవేశించాలి, వారి గళాన్ని ఎత్తాలి. ఎందుకంటే వారి గళం ఎంత పదునైందో, వారి గళం ఎంత గళానికి ఉన్న చురుకుదనం ఎంతో, వాళ్ళ ప్రజలకి సేవ చేయాలని వారి దృక్పథం ఎంతో దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరి మీద ఉంది. అది మనందరి బాధ్యత అని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగని నిన్ను కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఏదైతే అప్లై చేసుకున్నానో అన్న అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ సందర్భంగా మన మున్నూరు కాపు పొద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను, అన్న మీరు నాకు అవి ఉన్నాయి అర్హతలు అనుకుంటే తప్పకుండా దయచేసి మీరు కానీ మల్లన్న గారు కానీ రికమెండ్. ఎందుకంటే ఇదంతా కూడా ఇంకా జీవితంలో ఇక్కడికి వచ్చిన తర్వాత అనుకోవచ్చు ఇక్కడ ఏదో చిన్నపిల్లగాడు మాట్లాడుతున్నాడని చెప్పి. నేను చిన్నపిల్లగాడు కాదు, యాభై సంవత్సరాలు దాటినాయి, యాభై నాలుగు సంవత్సరాలు. ఎందుకంటే అట్లా మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి అట్లా ఉండాలి. అంటే చాలా మంది ఉండొచ్చు, డాక్టర్ చాలా మంది అధికారులు అందరూ కూడా బ్యూరోక్రాట్స్ రిటైర్ అయిన తర్వాత ప్రజాసేవలో వస్తాం, మేము రాజకీయాల్లో చేస్తాం. అరే రిటైర్ అయిన తర్వాత నువ్వు పొడిచేది ఏందిరా, మనవాళ్ళు మనవరాలతో ఆడుకోవాలి, కుటుంబంతో ఆడుకోవాలి, నీ జీవితానికి సంబంధించిన సొంత అభిరుచులు ఏముంటాయో వాటికి ఇది చేయాలి. అందుకనే నేను ఇంకా ఆరు ఏడు సంవత్సరాల సర్వీస్ ఉన్నా సరే ఈరోజు నీ త్యజించి మన కాపు జాతి కోసం, మన మున్నూరు కాపు జాతి కోసం ప్రజలకి సేవ చేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఇస్తున్నాను. ఇంకా చూడాల్సిన పదవులు లేవు, సాధించాల్సిన ఇంకా పెద్ద పెద్ద ఏమీ లేవు, ఒకటి సేవ చేయటం. ఎందుకంటే అది ఇచ్చే తృప్తి నాకు తెలిసినంతవరకు ఇంకా ఏది ఇవ్వదు. సో ఈ ఒక్క విషయాన్ని నేను ఎప్పుడూ నమ్ముతుంటాను. సో ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికి కూడా ఈ జాతి కోసం, చివరి రక్త బొట్టు వరకు, చివరి క్షణం వరకు నేను పనిచేస్తానని మరొకసారి తెలియజేస్తూ, మీ ప్రేమ, మీ అభిమానం, మీ అనురాగం, మీ ఆప్యాయతలు ఎప్పుడూ ఈ బిడ్డ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much. Love you all.